ఇచ్చినందుకు వందనాలు. ఆరోగ్యంలో తండ్రి మీరు తోడుకున్నందుకు వందనాలు. ఇక్కడ సాక్ష్యం చెప్పిన బిడ్డలను దీవించండి. వ్యాపారంలో తోడుకున్నందుకు వందనాలు. ప్రయాణాల్లో తోడుకున్నందుకు వందనాలు. కుటుంబంలో తోడుగా ఉన్నందుకు వందనాలు. సమాధానం ఇచ్చినందుకు వందనాలు. తండ్రి ప్రయాణాల్లో తోడుగా ఉన్నందుకు వందనాలు. సమస్త విషయాల్లో కృప చూపుతున్నందుకు వందనాలయ్యా. నీకే స్తోత్రాలు నాయన. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. ఎంతగా నిన్ను స్తుతించినా నీ రుణం తీర్చుకోలేము నాయన. గొప్ప కార్యాలు జరిగించండి. ఈ కార్యాలన్నీ మేము ఇంకా పొందుకోవాలి. ఇంకా నీ నామం హెచ్చించబడాలి. ఇంకా నీ నామం ఘనపరచబడాలి. ఇంకా అనేక ఆత్మల సంఘంలో చేర్చబడాలి. ఇంకా అనేక మంది నీ రాజ్యంలో చేర్చబడాలి. ఇంకా మాలో ఉన్న ప్రతి లోపం సరి చేయబడాలి. ఇంకా ఆత్మీయంగా మేము బలపడాలి. తండ్రి నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. లేచి నిలబడదాం అందరం కూడా. నాయన, నువ్వే గొప్ప దేవుడివి, నీ నామమే గొప్పది, నీ నామం అన్ని నామాల కన్నా పై నామము నాయన. సర్వశక్తిమంతుడా ఎబెనేజరే, నీకు స్తోత్రమయ్యా. సహాయము చేశావు నాయనా, ఇంతవరకు సహాయము చేశావు నాయనా. స్తోత్రం, స్తోత్రం. ఎవరికి వారు స్తుతులు, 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 స్తుతులు. పొగడండి, పొగడండి, దేవుణ్ణి పొగడండి, ఆరాధించండి. మనుషుల్ని పొగుడతారు కదా, దేవుణ్ణి పొగుడదాం. మనల్ని విడిపించిన ఆయన నా దేవుణ్ణి, మనకు మేలు చేస్తున్న నా దేవుణ్ణి, మనకు సహాయం చేస్తున్న నా దేవుణ్ణి. నీ నామం మంచి నామమయ్యా. నువ్వు లేకపోతే మేమేమీ కావాలం ప్రభా. నువ్వు గొప్ప దేవుడు నాయన. నన్ను ఇక్కడ నిలబెట్టిన దేవుడు అయ్యా, నన్ను బలపరిచిన దేవుడు అయ్యా, నాకు ఆరోగ్యం ఇచ్చిన దేవుడు అయ్యా, నాకు ఆయుష్ ఇచ్చిన దేవుడు అయ్యా. యెహోవా రఫా, యెహోవా. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord.
మహనీయుడవయ్యా, మహోన్నతుడవయ్యా, అయ్యా అభిషేకుడవయ్యా, ఆరాధన ప్రియకుడవయ్యా, అయ్యా నీకే స్తుతి, స్తుతి, స్తోత్రములయ్యా. బలపరచువాడా, బలాభివృద్ధి కలుగజేయువాడా.
కాపరివై నన్ను నడిపించిన జాలిగల దైవమా వందనం. కాపరివై నన్ను నడిపించిన జాలిగల హృదయమా వందనం. కునకలేదుగా నన్ను కాపాడగా, కంటి పాపల్లే దాచావుగా. కునకలేదుగా మమ్ము కాపాడగా, కంటి పాపల్లే దాచావుగా. యేసయ్యా, యేసయ్యా, సరిపోయిన ప్రధాన యాజకుడా. యేసయ్యా, యేసయ్యా, తండ్రి నా ధన్యకుడా.
యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన ప్రధాన యాజకుడా. యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన నాయకుడా. నిలువలేరుగా నీ సరివారుగా ఉండే జయ గీతం పాడాలి. నే చేసిన జరగదని మేము యోచించిన భీకర కార్యములనే చేసిన అసమానుడా, భీకర శూరుడా, అత్యంత బలవంతుడా, అసమానుడా, భీకర శూరుడా, అత్యంత బలవంతుడా. యేసయ్యా, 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 చేరియున్న నాయకుడా. యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన ప్రధాన యాజకుడా. యేసయ్యా, యేసయ్యా, చేరియున్న నాయకుడా. అసాధ్యమని తెలుసుగా, కాపాడుడేసు మనవాడేగా. అసాధ్యమని తెలుసుగా, కాపాడుడేసు మనవాడేగా. నిలువలేరుగా నీ సరివారుగా ఉండే జయ గీతం పాడాలిగా. నిలువలేరుగా నీ సరివారుగా ఉండే యేసయ్యా, యేసయ్యా, చనిపోయిన ప్రధాన యాజకుడా. యేసయ్యా, యేసయ్యా, నాయకుడా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మమ్మల్ని సరిచేసే దేవుడు ఆయన. మా జీవితంలో జరగవనుకున్న కార్యాలు, అసాధ్యమైన కార్యాలు జరిగించుచున్న దేవుడు. నీకు ఎవరు సరి లేదు నాయన. నువ్వు భీకర కార్యములు జరిగించగలవాడు, నువ్వు ఏదైనా చెయ్యగలిగిన వాడివి, నువ్వు మహిమ కలిగిన దేవుడివయ్యా, నువ్వు శూర కార్యములు జరిగించు వాడివయ్యా. అయ్యా, కునుకక మమ్మల్ని కాపాడుతున్న దేవుడివి నాయన. అయ్యా, నీ అరచేతిలో చిక్కుకున్న దేవుడివి నాయన. స్తుతుల మూలముగా ఒక దుర్గము స్థాపించు వాడివి నాయన. నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తుతులు, స్తుతులు, స్తుతులు. Thank you Jesus, thank you Lord, thank you Lord, thank you Lord. బలమైన దేవా, గొప్ప దేవుడా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. చెప్పాలందరూ స్తోత్రాలు. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవే. స్తుతులతో దుర్గమును స్థాపించువాడవు, శృంగధ్వనులతో సైన్యము నడిపించువాడవు నీవే. నీ యందు ధైర్యమును నే పొందుకొనెదను బహుశూరుడా, నీ యందు ధైర్యమును నే పొందుకొనెదను, మరణము గెలచిన బహుశూరుడా, సర్వయుగములలో సజీవుడవు, సరిపోల్చగలనా నీ సామర్థ్యమును, కొనియాడదగినది నీ కీర్తన. నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా, నా ధ్యానం నా ప్రాణం నీవే యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము తండ్రి, గొప్ప దేవుడు నాయన, సర్వయుగములలో నీవు మాత్రమే స్తుతింపదగిన దేవుడివి, జీవము కలిగిన దేవుడివి, జీవింపజేసే దేవుడివి, నిత్య జీవమిచ్చే దేవుడివి నాయన. అయ్యా, మేము చేయు స్తుతుల ద్వారా మా చుట్టూ ఒక దుర్గము స్థాపించువాడివి తండ్రి. నువ్వు గొప్ప దేవుడివి నాయన. నేను కునుకక నిద్రించని కాపాడే గొప్ప దేవుడివి, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడివి, మమ్మల్ని క్షమిస్తున్న దేవుడివి, మమ్మల్ని భరిస్తున్న దేవుడివి, మమ్మల్ని సరిచేస్తున్న దేవుడివి, మా ప్రధాన యాజకుడివి, మా గొప్ప కాపరివి, మా మంచి కాపరివి నాయన. ఎంతగా నేను స్తుతించినా నీ రుణం తీర్చుకోలేము నాయన. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీకు మాత్రమే మహిమ, నీకు మాత్రమే ఘనత, నీకు మాత్రమే, నీకు మాత్రమే, నీవే హెచ్చించబడాలి, నీవే ఘనపరచబడాలి, నీవే గొప్ప దేవుడివి, నీవే మంచి దేవుడివి, నీవే రాజులకు రాజువి, నీవే ప్రభువులకు ప్రభువువి, నీవే త్వరలో రానైన రాజువి నాయన. నీకే సమస్త మహిమా ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నామయ్యా. ఈ స్తుతులు అంతా స్తుతి ధూపములు నీకే సమర్పిస్తూ యేసు నామంలో సమర్పిస్తున్నాము తండ్రి. ఆమేన్. కూర్చుందాం.
నశించు వారికి నీ సిలువ వెర్రితనముగానున్నది, రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. రక్షింపబడుచున్న పాపికి దేవుని శక్తి అయ్యున్నది. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. నీ సిలువలో కార్చినట్టి విలువైన పవిత్రపరచుము పాపిని. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము. పంది వలె పొర్లిన నన్ను, కుక్క వలె తిరిగిన నన్ను, పంది వలె పొర్లిన నన్ను, కుక్క వలె తిరిగిన నన్ను, ప్రేమతో చేర్చుకొంటివి, ప్రేమహారానికే స్తోత్రము. ప్రేమతో చేర్చుకొంటివి, ప్రేమహారకును. స్తుతి మహిమ ఘనతయు యుగ యుగములకును. స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రహారానికే స్తోత్రము. స్తుతి పాత్ర నీకే చెల్లును, స్తోత్రహారానికే స్తోత్రము. నీ రక్తమే, నీ రక్తమే నన్ను శుద్ధీకరించు, నీ రక్తమే నా బలము.
దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మీరు ఆ భోజనము చేయనప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలిగొనను, మరి ఒకడు మత్తుడవును. ఇదేమి అన్నపానాలు పుచ్చుకొనుటకు మీకు ఇండ్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పెదను? మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టె తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకోవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోని త్రాగవలెను. ప్రభువు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని యెడల తీర్పు పొందకపోదుము. మనము తీర్పు పొందని యెడల లోకముతో పాటు మనకు శిక్షావిధి కలగకుండానట్లు ప్రభు చేత శిక్షించబడుచున్నాము. కాబట్టి నా సహోదరులారా, భోజనం చేయుటకు మీరు కూడి వచ్చినప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకుని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలిగొని ఎడల తన ఇంటనే భోజనం చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును. ఎవరికి వారు పరిశీలన చేసుకోండి. నెలంతా నువ్వు ఎలా బ్రతికావో ఒక్కసారి దేవుడికి ఇష్టంగానా, దేవుడికి కష్టంగానా, దేవుని పరిశుద్ధాత్మకి దుఃఖకరంగానా, ఆనందకరంగానా. బాప్తీసం తీసుకున్న వాళ్ళు, కొత్తగా బాప్తీసం తీసుకున్న వాళ్ళు కూడా ఎవరికి వాళ్ళు ప్రభా ఇంకా మాలో మార్చుకోవాల్సినవి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకే దీనిని చేయుడని చెప్పెను.
విరవబడిన రొట్టె కొరకు ప్రార్థన చేద్దాం. మహాగణుడు మహోన్నతుడైన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా, మా కొరకు మీరు ఇచ్చిన జీవాహారాన్ని బట్టి నీకు వందనాలయ్యా. అయ్యా, ఈ జీవాహారం మేము తింటే అయ్యా పరలోక రాజ్యంలో నిన్ను చేరు వరకు మేము జీవించి ఉంటావు నాయన. లేదంటే ఈ లోకంలో మేము నశించిపోతామేమో తండ్రి. అయ్యా, అటువంటి గొప్ప జీవాహారం నీ శరీరాన్ని మా కొరకు ఇచ్చి ఉన్నావు తండ్రి. అందుని బట్టి స్తోత్రాలు నాయన. కూర్చున్న ప్రతి బిడ్డలకు దీర్ఘశక్తి ఆరోగ్యాన్ని దయచేయి. ఆత్మలో నాయన అయ్యా ఎదిగే కృపను దయచేయి. ఏది విడిచిపెట్టాలో, ఏది ఉండాలో, ఏది ఉంచుకోవాలో, ఏది వదలాలో తెలిసే జ్ఞానం దయచేయి అయ్యా. నీ యొక్క భోజన బల్ల చుట్టూ అయ్యా ఒలివా మొక్కల్లాగా మేమందరం ఉండాలయ్యా. నీ బిడ్డలుగా మమ్మల్ని ఆ కృప దయచేయండి నాయన. అయ్యా, నీలో మేము, మాలో మీరు ఐక్యమయ్యే అనుభవాలు దయచేయండి అయ్యా. మా ద్వారా ప్రపంచం నిన్ను చూడాలి నాయన. నీ స్వారూప్యం మాలో కనబడాలయ్యా. నీ సుగుణాలు మాలో కనబడాలయ్యా. ఆ కృప మాకు దయచేయండి. ఆ విధంగా మమ్మల్ని మలచండి నాయన. ఏదైనా పొరపాటు, అవిధేయత, పాపం మాలో ఉంటే దయతో క్షమించి నీ రక్తాన్ని, నీ శరీరాన్ని తీసుకుంటున్నామయ్యా. ఆ దోషం మా మీద ఉండకుండా నీ కృపలో కొట్టివేయమని, మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, ఇంకా అనేక మందిగా ఇక్కడ కూడుకోవడానికి సహాయము దయచేయండి. యేసు నామములో ఈ రొట్టెని దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన, మీరు దీనిలోంది త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకొనుటకై దీన్ని చేయుడని చెప్పెను. రక్తం కొరకు కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. నీ విలువైన రక్తం మాకు ఇచ్చినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. అయ్యా, మా కొరకు చిందించిన నిబంధన రక్తాన్ని బట్టి స్తోత్రం, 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 స్తోత్రం. తండ్రి, నీ రక్తం వలన ఈరోజు మేము అయ్యా విమోచించబడ్డామయ్యా, ఆరోగ్యంగా ఉన్నామయ్యా, దీవెన పొందుతున్నామయ్యా, విడుదల పొందుతున్నామయ్యా. అన్ని నామాల కన్నా పైనామము నీ నామము అయ్యా, అన్నిటికన్నా శక్తివంతమైనది నీ రక్తమయ్యా. అది మా కొరకు ఇచ్చావు తండ్రి, దానిని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. దీన్ని మేము తీసుకొని చుండగా నీలో మేము, మాలో మీరు ఉండే అనుభవాలు మాకు దయచేయండి. నీ రక్తము తీసుకున్న ప్రతి బిడ్డలకు దీర్ఘశక్తి, ఆరోగ్యాన్ని, ఆత్మలో ఫలింపుని, అభివృద్ధిని తండ్రి, నీ రాజ్యానికి సిద్ధపరచబడే కృపని మీరు దయచేయమని, ఇంకా అనేక మందిగా సంఘంలో కూడి నిన్ను స్తుతించడానికి, నీ బలలో చెయ్యి వేయడానికి సహాయము దయచేయమని, నూతన ఆత్మను సంఘంలో చేర్చమని, నీ యొక్క కృప మా మీద ఉంచమని యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
మాట్లాడుకోకూడదు. ఓకే, అందరూ మోకాళ్ళ మీద నిలబడండి ఒకసారి.
మరి తప్పిపోకుండా ఆటంకాలను జయించి నీ సన్నిధికి మమ్మల్ని అందరినీ నడిపించి ఆ గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, నీ రక్తం మాలో పనిచేయాలి. నీ బిడ్డలుగా మేము నీ స్వారూప్యంలోకి మార్చబడాలి. నీలో ఉన్న సుగుణాలు, మంచి, దయ, కనికరం, పరిశుద్ధత మేమును కలిగి ఉండడానికి సహాయము దయచేయండి. బల్ల తీసుకున్న ప్రతి బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి. అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. చేతి పనులను మీరు ఆశీర్వదించండి. మీ బల్లలో పాలు పంపులు పొందిన ప్రతి బిడ్డలు మరలా నీ నిత్యరాజ్యంలో నీ నిత్య జీవమునికి వారసులు అవ్వడానికి ఎక్కడ తప్పిపోకుండా రక్షణ వస్త్రాన్ని, పెండ్లి వస్త్రాన్ని కాపాడుకుంటూ నీతో మేము గుంపులో ఉండునట్లుగా ఎత్తబడే గుంపులో కృప చూపమని, నీ రాకడ పర్యంతం వరకు మమ్మల్ని మీరు బలపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. లేచి నిలబడదాం. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే. బడి నేను రక్షణ పొందితిన్, కడుగబడి నేను రక్షణ పొందితిన్. నా సంకటములన్నీయు తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే. మరాను మధురముగా మార్చినాడు, బండను పగలగొట్టి దాహం తీర్చెను, బండను పగలగొట్టి దాహం తీర్చెను. నా సంకటములన్నీయు తీరి నన్ను దాటిపోయే. యేసునాథుడు అరణ్య జీవితమున యేసునాథుడు ప్రతి దినము నూతన మన్నా నాకు ఇచ్చెను, ప్రతి దినము నూతన మన్నా నాకు ఇచ్చెను. నా సంకటములన్నీ సంహార దూత నన్ను దాటిపోయే. యేసయ్యా హల్లెలూయా. నా సంకటములన్నీ తీరిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే, సంహార దూత నన్ను దాటిపోయే. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి వందనాలు. మా జీవితాల్లో మారాని మధురంగా మార్చే దేవుడివి, మా సంకటాలన్నీ కుదిర్చువాడివి, మా దోషములన్నీ కొట్టివేయవాడివి, మమ్మల్ని విడిపించువాడివి, విమోచించువాడివి, మా పాప శాప రోత బ్రతుకుల నుంచి, మాలిన్యం నుంచి మమ్మల్ని విడిపించేవాడివి నీవే. నీకు స్తోత్రాలు. నీ విలువైన రక్తాన్ని, నీ శరీరాన్ని అయా ఎట్టి యోగ్యత లేని మా కొరకు ఇచ్చిన గొప్ప దైవమా నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇక్కడ ఈ భూమి మీద ఈరోజు మేము తీసుకుని ఉండొచ్చు, పరలోకములో నీతో కలిసి ఆ ప్రేమ విందులో మేము ఉండినట్లుగా మమ్మల్ని జ్ఞాపకము చేసుకొని అట్టి బ్రతుకు మాకు దయచేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తోత్రం. మనందరం కరచాలనం తీసుకొని ముగించుకుందాం. కృప చూపువాడవయ్యా, నీ పిల్లలకు కృప చూపువాడవయ్యా. నిన్ను మాత్రమే నే నమ్మానయ్యా, నీవు మాత్రమే నా ధైర్యం యేసయ్యా. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. నీవు సెలవీయగా కలుగనిదేముంది, వాక్కును పంపగా జరుగనిదేముంది. సకలము నీదేనయ్యా శ్రీమంతుడా, స్తుతి నీకు పాడెదనయ్యా. సకలము శ్రీమంతుడా, స్తుతి నీకు.
ఆశీర్వదించండి అయ్యా. చదువులో జ్ఞానంలో వర్ధిల్ల చేయండి. యేసు నామములో దీవిస్తూ ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. సహాయం దయచేసి, బలం దయచేసి, దీర్ఘాయుష్షు బలపరిచి సహాయం దయచేసి, శ్వాస ప్రార్థన శక్తులు నిలబెట్టి బిడ్డను దీవించి ఆశీర్వదించి చదువులో జ్ఞానంలో వర్ధిల్ల చేయండి, ఆత్మీయంగా బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. బిడ్డను దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యాన్ని, శక్తి బలాన్ని మీరు దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.
ఆమేన్.
సహాయం దయచేసి, దీర్ఘాయుష్షులు బలపరిచి సహాయం దయచేసి, శ్వాస ప్రార్థన శక్తులు నిలబెట్టి సహాయం దయచేసి, మేడం చేసిన ప్రతి పనిని దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యాన్ని, శక్తి బలాన్ని దయచేసి, కీడు కొట్టివేయమని యేసు నామములో అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఒకవేళ ఈ వారం కనుక అంటే అలాంటిది ఒకటి ఇచ్చింది, మీ అత్తయ్య ఇచ్చింది డబ్బులు. కవర్ ఇలా సేమ్ ఇలాగే ఉంటుంది.